మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు తాను దేవుడనని చెప్పుకోలేదు. చెప్పుకున్నటువంటి ఒక్క రెఫరెన్స్ చూపించండి అని బొంకూరు జాన్ గారు పలకడము చాలా హాస్యాస్పదంగా, ఒక విధంగా జాలి పడుతున్నాను ఆయన మీద. ఎందుకంటే క్రీస్తుని అర్థం చేసుకోలేనిటువంటి పరిస్థితిలో ఉన్నాడు ఆయన. తాను దేవుడని చెప్పుకోలేదా? వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది. ఏమని? తాను దేవుడని. వాక్యం అంటే క్రీస్తే కదా. వాక్యం చెప్తుందంటే ప్రభు చెప్తున్నాడని అర్థం. ఎందుకంటే ఆ వాక్యమే ప్రభు. మత్తయి సువార్త 4:7లో ఒక మాట ఉంటుందండి. ప్రభు అంటాడు సాతాన్తో, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదు. అంటే సాతాను ఎవరు శోధిస్తున్నాడు అక్కడ? తండ్రిన, కుమారుడినా? యేసు ప్రభువునే. అప్పుడు ప్రభు అంటాడు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదు. నేను నీకు దేవుడినయ్యా, నువ్వు నన్ను శోధిస్తావు, అది కరెక్ట్ కాదంటే సాతానుడు నీవు దేవుడు కావు అన్నాడా? నోరు మూసుకుని పోయాడు వాడు, దానికి రెప్పలేవలేదు. అంటే దీన్ని బట్టించి ఏంటి? యేసుక్రీస్తు దేవుడని తను చెప్పుకున్నాడు, సాతానుడు అంగీకరించాడు. కానీ ఇప్పుడు సాతాను కంటే డేంజరస్ మనుషులు యేసుక్రీస్తు దేవుడు కాడనంటున్నారు. అది చాలా విచారకరమైన సంగతి. మత్తయి 12:6లో ఏమన్నాడంటే, ప్రభు చెప్పుకున్నాడు, దేవాలయం కంటే నేను గొప్పవాడే అని చెప్పుకున్నాడు. అంటే దేవాలయం కంటే గొప్పవాడు ఎవరండి? దేవుడే కదా. దీన్ని బట్టించి యేసుక్రీస్తు దేవుడని మనకు అర్థమవుతుంది కదా, అర్థమవుతుంది. మత్తయి 16:18లో ప్రభు సంఘాన్ని గురించి వాగ్దానం చేశాడు. ఈ బండ మీద నా సంఘమును నేను కట్టుదును. I will build my church. నా సంఘము నేను కట్టుదును అన్నాడు. కట్టాడు. ఎలా కట్టాడో, ఎవరు కట్టాడో పౌలు చెప్తున్నాడు. అపోస్తుల కార్యములు 20:28లో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. యేసుక్రీస్తు దేవుడు, ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు సంఘము అని చెప్తున్నాడు. ఎవరు? పౌలు. మీరు పౌలు మాటలు నమ్మరు, ప్రభు మాటలు నమ్మరు, అపోస్తులు ఎవరు చెప్పిన మాటలు నమ్మరు, అసలు వాక్యమే నమ్మరు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాడని మీరు అంటున్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు ప్లస్ 14 వచనం మీరు చదవలేదా?
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటూ ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదని గొప్ప ఇన్ఫర్మేషన్, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అక్కడ. అక్కడ ఏమి ఇచ్చాడు ఇన్ఫర్మేషన్ అంటే ఆయన దేవుడని, ఆయన సృష్టికర్త అని క్లియర్గా చెప్తున్నాడు. 10వ వచనంలో ఆ కిందకు వచ్చినట్లయితే ఏం చెప్తున్నాడండి? ఆయన లోకంలో ఉండెను, లోకము ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం ఆయన తెలుసుకోలేదు. ప్రభువైన యేసుక్రీస్తు కలిగించిన వాడు లోకాన్ని, లోకంలో ఉన్నప్పటికీ తెలుసుకోలేదు, ఎప్పటికీ కూడా చాలా మంది తెలుసుకోలేకపోతున్నారు ఆయన దేవుడని. సృష్టికర్త, క్రియేటర్ అంటేనే గాడ్, దేవుడు. యోహాను సువార్త 5:18లో ఏం రాయబడిందండి? దేవుడు తన సొంత తండ్రి అని చెప్పుకుంటున్నాడని. సొంత తండ్రి, నీ సొంత కొడుకు మనిషి కాడా? నీ సొంత కుమార్తె మనిషి కాదా? ఎందుకు? నువ్వు మనిషివి కనుక నీ కుమారుడు, నీ కుమార్తె మనుషులే. మరి తండ్రి అయిన దేవుడు దేవుడైతే కుమారుడు, తన సొంత కుమారుడు దేవుడు కాడా? దేవుడే. తన సొంత కుమారుని పాప శరీరాకారం లోకానికి పంపాడని రోమా 8:4లో రాయబడింది. సొంత తండ్రి, సొంత కుమారుడు కాబట్టి ఆయన దేవుడు. ఆయన సమస్తమునకు వారసుడు అంటే దైవత్వానికి కూడా వారసుడే. ఆయన వారసుడు, దేవుడు, దేవుని కుమారుడు అంటేనే దేవుడు. ఇది మీకు అర్థం కావట్లేదు. రోమా 9:5లో ఏమన్నాడండి? ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు మామూలు దేవుడు కాడంట, సర్వాధికారి అయిన దేవుడు. మీరు కోరింది దేవుడన్నా చూపించండి అన్నారు కదా, అంతకంటే ఎక్కువగానే చెప్తున్నాడు ఇక్కడ సర్వాధికారి అయిన దేవుడని. అదే తీతు పత్రిక 2:13 ఏమన్నాడండి? ఆయన మహాదేవుడు. ఇక్కడ సర్వాధికారి దేవుడు అన్నాడు, ఇక్కడ మహాదేవుడును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. ఇంతకంటే ఇంకేం కావాలి మీకు? మొదటి యోహాను పత్రిక 5:20లో ఏమన్నాడండి? ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని రాయబడి ఉంది. నేనే మార్గమును సత్యమును జీవం అన్నాడు ఆయన. నిత్య జీవం ప్రభువైన యేసుక్రీస్తు.
యోహాను 10:33లో యూదులు ఏమంటున్నారండి? నీవు మనుష్యుడు ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు అని చెప్పారు. అంటే ప్రభు ఏమని చెప్పుకున్నాడు అక్కడ? దేవుడని చెప్పుకున్నాడు. దేవుని కుమారుని చెప్పుకుంటే దేవుడని చెప్పుకున్నట్టే అర్థం. ఇది వారికి అర్థమైంది, మీకు అర్థం కాలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనము 10వ వచనము చూడండి ఒకసారి. తన కుమారుని గురించి అయితే దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును అని తండ్రి అయిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు విషయంలో దేవాని సంబోధిస్తున్నాడు. తండ్రి సంబోధించినా మేము సంబోధించము అని మీరు అంటే మేమేం చేయలేము. దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైందని చెప్పాడు. అంతేకాకుండా 10వ వచనంలో ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే అని నీవు దేవుడు అని సృష్టికర్తవని తండ్రి బయలుపరిచాడు. తండ్రి బయలుపరిచినప్పటికీ మీరు అర్థం చేసుకోకపోతే మేమేం చేయలేము. అది యెషయా గ్రంథంలో యెషయా మాట్లాడుతూ ప్రవచిస్తూ 9:6లో ఏమన్నాడండి? బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతిని అతనికి పేరు పెట్టబడును అన్నాడు. ప్రియులారా, మీరు బైబిల్లో ఎన్ని మాటలు ఉన్నప్పటికీ మేము నమ్మమే నమ్మమంటే మేమేం చేయలేం. యేసుక్రీస్తు దేవుడు. మీ ప్రాబ్లం ఎక్కడుందంటే దేవుడు ఒక్కడే అన్నారు కదా, మరి యేసుక్రీస్తు కూడా దేవుడైతే, తండ్రి యొక్క దేవుడైతే, పరిశుద్ధాత్ముడు దేవుడైతే ముగ్గురు దేవుళ్ళు కదా. ముగ్గురు దేవుళ్ళని మేము అంటం లేదు, ఒక్కడే దేవుడు. దేవుడు అన్న మాటలోనే తండ్రి ఉన్నాడు, కుమారుడున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అని ప్రభు చెప్పిన మాట అర్థం చేసుకోండి. నన్ను చూచిన వారు తండ్రిని చూచి ఉన్నారు అని ప్రభు యేసుక్రీస్తు యోహాను సువార్త 14 అధ్యాయంలో చెప్తున్నాడు. కాబట్టి ఈ మాటలన్నీ అర్థం చేసుకుని దేవునిలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారా అంటే ఉన్నారు. ఆదికాండం 1:20 మీరు చదవలేదా? మీకు అర్థం కాలేదా? అర్థం చేసుకోండి. దేవుడు మన స్వరూపంలో మన పోలిక చొప్పున నరులను చేయుదమని పలుకుతున్నాడు. దేవుడంటేనే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, కానీ ఒక్క దేవుడుగా పిలవబడుతున్నారు. ఇది మీరు అర్థం చేసుకోవడానికి కాస్తంత దైవభక్తి ఉండాలి. తర్వాత ఆత్మీయంగా ఆలోచించాలి, భౌతికంగా కాదు. ఆత్మ సంబంధం విషయాలు ఆత్మ ద్వారా అర్థం చేసుకోవాలి. మీరు కేవలం శరీర సంబంధులు, భౌతికవాదులు కనుక మీకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆత్మ సంబంధులుగా మారడానికి ప్రయత్నం చేయండి. బాగా చదవండి.
పనికిరాని రాంగ్ స్టేట్మెంట్ దేవుని గురించి ఇవ్వకండి. యేసుక్రీస్తు యొక్క దైవత్వానికి బేరమాడకండి. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తు కలిగి ఉన్నాడని కొలస్స 2:9లో వ్రాయబడింది కదా. దేవునితో సమానముగా ఉండేవాడని, అది విడిచిపెట్టకూడని భాగ్యం మీరు ఎంచుకొనక మనుష్య రూపంలోకి వచ్చాడు ఆయన. కాబట్టి ఎక్కడైనా ఇలాంటి కారు కూతలు మాని, యేసుక్రీస్తు దేవుడని ఒక్కరు చూపించండి, 1,00,000 రూపాయలు ఇస్తాము అంటున్నారు కదా. ఆ 1,00,000 రూపాయలు మీ పాకెట్లో మడిచి పెట్టుకోండి. ప్రభు మీద బేరాలు ఆడకండి. ప్రభువుని మార్కెట్లో తేకండి. క్రైస్తవ్యానికి అవమానము తేకండి. దేవునికి అవమానకరంగా ప్రవర్తించకండి. ఎక్కడైనా జాగ్రత్తగా ఉండి ఇలాంటి కారు కూతలు మాని ప్రభువును గౌరవిద్దాం, తండ్రిని ఆరాధిద్దాం. ప్రభు ద్వారా పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.